ఇక ఈ వారం వృశ్చిక రాశి వారి ఫలితాలని పరిశీలిస్తే గురువు సప్తమంలో ఉన్నాడు, శని ఏకాదశంలో ఉన్నాడు, రాహువు జన్మలో ఉన్నాడు అంటే ఒకటిలో, కేతువు సప్తమంలో ఉన్నాడు. ఈ గ్రహ ఫల విధానాన్ని పరిశీలించి చూస్తే ఈ వారం చక్కగా ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళు తమకి బాగా ధనం వచ్చినటువంటి కారణంగా కొత్త ఇంటి కోసమని పరుగులు పెట్టి నిశ్చయంగా ఒక ఇంటిని కొనుక్కోగలిగే ఆలోచనకు వచ్చేస్తారు. దాదాపు నిర్ణయాన్ని చేసుకోగలుగుతారు. అనురాధ నక్షత్రం వాళ్ళు వ్యాపారంలో మంచి లాభాన్ని గడిస్తారు కాబట్టి కొత్త వ్యాపారం ఏది పెడితే మంచిది అనే సలహాలు సంప్రదింపులతో ఈ వారం అంతా గడుపుతారు. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు అంతకుముందు మానేసినటువంటి ఉద్యోగం అయో పోగొట్టుకున్నామే అని బాధపడుతూ ఉండేటటువంటి వాళ్ళు కొత్తదైనటువంటి ఉద్యోగాన్ని అంతకుముందు దాని కంటే గొప్పదైన దాన్ని పొందుతారు. దైవపరంగా అయితే శ్రీ విష్ణు సహస్రనామాన్ని చదవడం మంచిది. దానపరంగా అయినట్లయితే నిజమైనటువంటి ఆహారం లేనటువంటి వ్యక్తుల్ని గమనించి అన్న దానం చేయడం అత్యుత్తమమైనటువంటిది. ఇక ఈ వారం భూమికి సంబంధించినటువంటి కొనుగోళ్లు ఎక్కడ చేయాలా అనే ఒక నిర్ణయాన్ని వృద్ధులైనటువంటి వాళ్ళు, అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళతో సంప్రదించి చేయడం ఎంతైనా మంచిది.